Hello friends, welcome to my channel. Today నేను చికెన్ కర్రీ చేయబోతున్నాను. ముందుగా ఒక ప్యాన్లో చికెన్ వేసి చికెన్ వేసి అందులో కొంచెంగా పెట్టుకొని చికెన్ బాగా ఒక వన్ వన్ మినిట్ ఉడికే వరకు పెట్టుకోవాలి. కొంచెం కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. దీనికి మసాలా ప్రిపేర్ చేద్దాం. ప్యాన్ పెట్టుకొని తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక చికెన్కు సరిపడా ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం చెక్క, లవంగం, ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలి. తర్వాత ఒక చిల్లీ, గ్రీన్ చిల్లీ వేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై చేయాలి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా తీసి పెట్టుకున్న మసాలాను అందులో యాడ్ చేయాలి. యాడ్ చేసి ఇది కలుపుతూ ఉండాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేస్తే బాగుంటుంది. ఇలా ఇది ఒక ఉడుకు ఉడికిన తర్వాత కొంచెం పసుపు వేయాలి. వన్ స్పూన్ కారం, ఒక వన్ స్పూన్ ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, ఇంకా టేస్ట్గా ఉండాలనుకుంటే కొంచెం చికెన్ మసాలా. చికెన్ మసాలా వేసి కొంచెం బాగా కలిదిప్పాలి అంతా. ఇందులో కొంచెం కారం తక్కువైంది ఫ్రెండ్స్, కొంచెం నేను మళ్ళీ ఇంకో కొంచెం కారం వేస్తూ యాడ్ చేస్తున్నాను. అది మొత్తం బాగా అలా ఒక ఉడుకు ఉడికిన తర్వాత ఒక టమాటో తీసుకొని వేయాలి. కుక్ చేయాలి. కొంచెం టమాటో కుక్ అయ్యేంత వరకు చేయాలి.
ఇది కుక్ చే కుక్ అయిన తర్వాత ముందుగా మనం కొంచెం బాయిల్ చేసి పసుపు ఉప్పు వేసి కొంచెం సాఫ్ట్గా బాయిల్ చేసాం కదా చికెన్, అది అందులో వేయాలి. అందులో వేసి కొంచెం కలపాలి అంతా. ఇప్పుడు పసుపు ఉప్పు కొంచెం వేసాం కదా, ఇప్పుడు కొంచెం రుచికి తగ్గట్టు చూసుకొని వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత అది కొంచెం ఉడికేంత వరకు మూత పెట్టుకోవాలి. ఉంచేది ఒకసారి క్లోజ్ ఓపెన్ చేసి చూడాలి. ఇలా మొత్తం బాయిల్ అయ్యి మనం ముందు వాటర్ ఏం వేయలేదు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాం. కొద్దిగా వాటర్ వేసి చికెన్ మొత్తం కుక్ అయ్యేంత వరకు కొంతసేపు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత వేసేసి ఉడికేంత వరకు ఉందాం. చూడండి ఫ్రెండ్స్, చికెన్ బాగా కుక్ అయిందో లేదో చూద్దాం. ఇంకొద్దిసేపు కుక్ అవ్వాలి ఫ్రెండ్స్. ఇంకా ఆల్మోస్ట్ మన చికెన్ కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీకు ఈ కర్రీ నచ్చినట్టయితే నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి friends. Like and share, subscribe and more videos. Thanks for watching friends. చూడండి ఫ్రెండ్స్, మన spicy spicy chicken curry is ready.